తెలివైన కాకి. అది వేసవికాలం. ఒకసారి ఆ వేసవి కాలంలో ఒక కాకికి చాలా చాలా దాహంగా ఉందంట. అయితే ఆ కాకి కావ్ కావ్ అని అరుస్తూ ఎగురుతూ వెళ్తుంది. ఎక్కడ చూసినా నీళ్లు లేవు. అయ్యో, ఎంత దాహం అని అనుకుంది కాకి. అప్పుడే ఆ కాకికి ఒక కుండ కనిపించింది. కాకి జంప్ చేస్తూ ఆ కుండ దగ్గరికి వచ్చింది. కానీ కుండలో నీరు చాలా తక్కువ ఉంది. అయ్యో, ఇంత తక్కువ నీరున్నాయా? ఇలా అయితే నేను ఈ నీరు తాగలేను అని అనుకుంది. తర్వాత దానికి ఒక ఆలోచన వచ్చింది. ఆ సమయంలో కాకి నేల మీద కొన్ని రాళ్ళు చూసింది. చిన్న చిన్న రాళ్ళు తీసుకొని టక్ టక్ అని ఆ కుండలో వేసింది. నెమ్మదిగా ఆ నీరు మొత్తం పైకొచ్చింది. ఆ తర్వాత కాకి నీరు తాగి సంతోషంగా అక్కడి నుంచి ఎగిరిపోయింది. ఈ కథలో నీతి ఏంటంటే, బుద్ధి, సహనం ఉంటే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది పిల్లలు.